జై వాల్మీకి జై శ్రీరామ్ కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం వందే వాల్మీకి కోకిలం నా పేరు పులి శ్రీనివాసులు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపక వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మరియు చిత్తూరు జిల్లా అధ్యక్షులు గణదేశ్ వెంకటరమణ గారు పలమనేరు నియోజకవర్గ అధ్యక్షులు టెక్కుపల్లి మహేష్ గారు పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు ఎం దొరస్వామి గారు పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షుడు తలారి రమేష్ గారులు ఏకస్తులై ఏకాభిప్రాయంతో పలమనేరు నియోజకవర్గంలోని పెద్ద పంజానీ మండలంలో ఉన్న పెద్దకాపల్లి పంచాయతీ యువత అధ్యక్షునిగా పి బాలాజీ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది పెద్దకాపల్లి పంచాయతీ యువత అధ్యక్షుడు పి బాలాజీ గారికి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను పెద్దకాపల్లి యువత అధ్యక్షుడైనటువంటి పి బాలాజీ గారు పెద్దకాపల్లి పంచాయతీలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ సమీకరిస్తూ పెద్దలను మేధావులను మహిళలను రైతులను కార్మికులను కర్షకులను ఉద్యోగస్తులను విశ్రాంత ఉద్యోగస్తులను ముఖ్యంగా యువతని అందరినీ సమీకరిస్తూ వారి సలహాలు సూచనలు సహాయ సహకారాలు తీసుకుంటూ వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను పెద్దకాపల్లి పంచాయతీలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ పెద్దకాపల్లి పంచాయతీ యువత అధ్యక్షులైనటువంటి పి బాలాజీ గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణకు ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటున్నాను ఆంధ్రప్రదేశ్లో వాల్మీకుల అభివృద్ధి మరియు వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ జరగాలంటే గ్రామ స్థాయి ఉద్యమాలతోనే సాధ్యమని ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు ఉన్న గ్రామాలకు వెళుతూ వాల్మీకులందరినీ సమీకరిస్తూ వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని ఇప్పుడు ఉన్నటువంటి వాల్మీకులు చేయవలసినటువంటి విధి విధానాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ వాల్మీకులలో చైతన్యాన్ని ఐకమత్యాన్ని తెచ్చి గ్రామ కమిటీలు మండల కమిటీలు నియోజకవర్గ కమిటీలు జిల్లా కమిటీలను ఎంపిక కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాం ఇందులో భాగంగా ఈరోజు పలమనేరు నియోజకవర్గంలోని పెద్ద పంజానీ మండలంలోని పెద్దకాపల్లి పంచాయతీకి యువత అధ్యక్షునిగా పి బాలాజీ గారిని ప్రకటించడం జరిగింది ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ ఫోన్ చేసి తమరి అమూల్యమైన సలహాలు సూచనలు సహాయ సహకారాలు అందివ్వాలని భావితరాల వాల్మీకి బిడ్డల భవిష్యత్ కోసం వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ కోసం వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ చేపట్టినటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములయ్యి వాల్మీకుల విద్య వైద్యం ఉపాధి రాజకీయ ఆర్థిక సామాజిక సాంస్కృతిక రంగాల్లో ముందుకు పోయేదానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందివ్వాలని అనుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపక అధ్యక్షుడిని జై వాల్మీకి జై శ్రీరామ్